గనుల శాఖలో తోడేళ్ల దందా, భారీగా నిధుల దారి మళ్లింపు. ఎన్నికల నెల ముందు గోల్ మాల్. ప్రైవేటు ఖాతాకు డిపాజిట్ సొమ్ము అక్కడి నుంచి అధికారుల జేబుల్లోకి. కాంట్రాక్టర్ ఫిర్యాదుతో వెలుగులోకి. తప్పించుకునేందుకు అక్రమార్కుల కుట్ర. జగన్ వద్ద పనిచేసిన ఓ అధికారి అండ. అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై కేసులు. క్వార్ట్జ్లో 1200 కోట్ల దోపిడీ. గతేడాదిలో 4 లక్షల టన్నులు విదేశాలకు. టన్ను సగటున 30,000 అమ్మకాలు. ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో విచ్చలవిడి తవ్వకాలు. ధర్మారెడ్డికి సెలవు నేటి నుంచి వారం పాటు మంజూరు. బాబు కేబినెట్ కూర్పుపై ఉత్కంఠ. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, లోకేష్, నారాయణ, మనోహర్లకు బెర్తులు ఖరారు. పూర్తి మంత్రివర్గం కొలువుదీరుతుందని అంచనా. వైసీపీ విధ్వంసం నిజమే. ఎన్నికల రోజు, ఆ తర్వాత రెచ్చిపోయిన వైసీపీ మూకలు. టీడీపీ అభ్యర్థుల సానుభూతి పరులపై హత్యాయత్నాలు. జే బ్రాండ్లకు చెక్. తొక్కేసిన బ్రాండ్లు వచ్చేస్తున్నాయి. ఇక రూల్ ప్రకారమే కంపెనీలకు ఆర్డర్లు. మరో 3 కోట్ల ఇళ్లు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద నిర్మాణం. గ్రామాలు, పట్టణాల్లో మంజూరుకు ఆమోదం. తొలి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. కోట్లాది మంది జీవితాల్లో సుఖమయమే లక్ష్యం. ప్రతి పౌరుడికి మెరుగైన జీవితమే. అమరావతి 2.0 రాజధాని ప్రాంతంలో అభివృద్ధి.